Hi friends, welcome to V R 's The Ultimate Channel. నేను మీ విశాలి రామ్. ఈరోజు నేను మీ ముందుకు మరమరాలతో స్ట్రీట్ స్టైల్లో మిక్చర్ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. ఫస్ట్ ఒక బౌల్ తీసుకుని అందులో రెండు కప్పులు మరమరాలను వేసుకోవాలి. రెండు ఉల్లిపాయల్ని, ఒక పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒక టమాటాని కట్ చేసి వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీరని వేసుకోవాలి. హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, half spoon garam masala, half spoon salt వేసుకోవాలి. ఒకసారి మిక్చర్ అంతటిని బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ జాగ్రత్తగా వేసుకోవాలండి, ఎందుకంటే మరమరాల్లో కూడా ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి చూసుకుని వేసుకోవాలి. ఈ మిక్చర్ని స్పూన్తో కన్నా ఇలా చేత్తో కొంచెం ప్రెస్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంకా ఇందులో కొన్ని వేరుశనగల్ని బాగా ఫ్రై చేసుకుని దానిపై ఉన్న పొట్టు తీసేసి వేసుకోవాలండి. అవి మా పిల్లలు తినరు, అందుకని నేను ఈ మిక్చర్లో వేయడం లేదు. మిక్చర్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకోవడమే. ఓకే ఫ్రెండ్స్, స్ట్రీట్ స్టైల్లో మరమరాల మిక్చర్ రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత సింపుల్గా చేసేసుకున్నామో. దీన్ని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.